హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు?
వాళ్ళకేం బాగానే ఉంటారులే,
ఇంత పెద్ద సూట్ కేసు ఎందుకు ముందుకు పెట్టుకున్నారు అనుకుంటున్నారా?
వాళ్ళకి ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది ఎందుకో
మనం ఎక్కడికో వెళ్తున్నామని అనుకుంటుంటారు. అవును, మీరు అనుకుంటుంది కరెక్టే.
ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరే చూస్తారులేండి.
మన లేడీస్కి ఎంతో ఫేవరెట్ అయినట్టుగా ఇప్పుడు సర్దేస్తున్నాను.
మనం అంత టైం తీసుకోనిలేండి, మీరే చూస్తారు నా ప్యాకింగ్ ఎలా ఉంటుంది, ఆమె ప్యాకింగ్ ఎలా ఉంటుంది అని.
నేను సర్దుతానంటే ఏం అవసరం లేదు, నేనే సర్దుకుంటాను నీట్గా అని చెప్పారు మా ఆయన. అందుకే ఆ పక్క ఇచ్చేసాను, మీరు సర్దుకోండి అని.
Don't worry, మనం మళ్ళీ సర్దుదాం. మనం అన్ని పక్కగా నీట్గా సర్దేద్దాం.
ఆభరణాలు జాగ్రత్తగా పెట్టుకోవాలి, అది కూడా.
ఎన్ని బాక్సులో
మన లేడీస్కి ఏమున్నా ఏం లేకపోయినా మేకప్ ఐటమ్స్ ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఇవన్నీ జాగ్రత్తగా ఇందులో పెట్టేస్తున్నా.
మనకు ఆ టెన్షన్ లేదులేండి,
మీకేముంది బాబు, ప్యాంటు షర్టు తగిలించుకుంటే అయిపోతుంది. మాకు అలా కాదుగా, మీకు అందంగా కనిపించాలంటే ఇవన్నీ వేసుకోవాలి కదా మరి, అవునా కదా?
అంతే వేసుకోండి. అందుకే కదా కొనిస్తాను.
పాయింటే కరెక్ట్గా ఫిట్ అయిపోయినాయి.
ఎక్కడి నుంచో సంపాదించింది ఆ బాక్స్, బాగా హెల్ప్ అవుతుంది.
ఇవన్నీ షార్ట్ చైన్, లాంగ్ చైన్స్, నల్ల పూసలు. ఎన్ని నల్ల పూసలు ఉన్నా ఇంకా ఇంకా కొందాం అనిపిస్తుంది కదా ఒక్కొక్క మోడలు. ఇది లాంగ్ చైన్, ఇది షార్ట్ చైన్. బాగుంది కదా, అచ్చం గోల్డ్ లాగే ఉంది.
గోల్డ్ లాంటిది కానీ గోల్డ్ కాదు, అంతే కదా.
అంతే. ఇందులో ఏముంది చెప్పు చూద్దాం.
అది ప్యాక్ చేసింది నేనే, నాకు తెలుసు. అందులో వాచ్ ఉంది. యా, ఇది మర్చిపోయినాం.
ఇది మా వారు ప్రేమగా తీసిచ్చిన వాచ్. చూడండి ఎంత బాగుందో.
బాగుంటుంది, ప్రైమ్గా తీసిచ్చింది కదా, బాగుంటుంది.
ఫ్రీక్వెంట్గా మన లేడీస్ మర్చిపోయేది ఈ పిన్సే. ఒక్క పిన్ను విలువ రెడీ అయ్యేటప్పుడు తెలుస్తుంది, మీకు కూడా అంతే కదా. అందుకే గుర్తుగా పెట్టుకుంటున్నాను చూడండి.
అదేంటో కానీ ఒకసారి బయటికి వెళ్ళిన పిన్స్ రెండోసారి కనిపించాం. అంటే అది పెట్టుకునేంత వరకే గుర్తొస్తాయి. వన్స్ ఆ పని అయిపోయిన తర్వాత ఎక్కడంటే అక్కడ పారేస్తారు, మర్చిపోతారు.
ఇది ఇంపార్టెంట్ బిగులు,
ఇంపార్టెంటే.
లేకపోతే మైగ్రేన్ హెడేక్ ఉన్న నా లాంటి వాళ్ళు అయిపోతారు. తలకు పోసుకొని తల ఆరలేదంటే ఇంకా అదో గతి.
ఇంత లేటా? ఫాస్ట్గా సర్దాలి బ్యాగ్.
అరే ఆగండి, ఇంకా చీరలేగా పెట్టాను, ఇంకా బట్టలు ఉన్నాయి కదా.
అంటే సెకండ్ ఫేజ్ కూడా ఉందా దానికి?
అవును, ఇంకో సూట్ కేసు కూడా రెడీగా ఉంది చూడండి.
ఇది నేను చాలా ఆశగా మా అమ్మ దగ్గర కొనిపించుకున్నాను. ఇది ఏ పండగకి వేసుకుంటానో అది కూడా లాంగ్ వీడియోలో పెడతాను, మిస్ కాకండి అసలు. ఇది నాకు బాగుంటుంది కదా,
సూపర్గా ఉంటుంది
చూడండి. నావే తక్కువ ఉన్నాయి, మా ఆయనవి చూడండి ఎన్ని పెడుతున్నారు అసలు.
అని మీరు అనుకుంటారేమో, అక్కడ ఇంకా 2 బీరువాలకు ఉన్నాయి.
అన్ని కొంటాం కానీ వాడబుద్ధి కాదు కదా. కానీ అన్ని ఎత్తి పెట్టి పూజ చేస్తారా అని అంటారు వీళ్ళు, కానీ అవి వాడబుద్ధి కాదు.
ఏ బుద్ధి కాదు.
కొన్ని కొన్ని బీరువాలు నిండిపోతున్నా కూడా ఇంకా కొందాం ఇంకా కొందాం అనిపిస్తా ఉంటది మనకి.
మీ అందరికి ఒకటి చూపిస్తాను. ఇన్ని ఇన్నున్నాయనుకుంటున్నారా? మా ఆవిడ కొత్తగా బ్యాంగిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసింది, అందుకే కొనింది అని అనుకుంటారేమో.
చాలా ఆపండి,
కాదు కాదు, ఇవన్నీ ఆమె వేసుకోవాలని కొనుక్కునిందే కానీ ఇంక వేసుకోలేదు. అఫ్కోర్స్ 1-2 వేసుకునింది అంతే, కానీ ఎప్పుడో ఇక్కడ పైన ఉంటాయన్నమాట షోకేస్ పీస్ లాగా. ఈ మాత్రం దాన్ని కొనడం ఎందుకు?
వేస్తున్నా అన్నాను కదా.
ఏ వస్తుందో ఈ స్టార్టింగ్లో ఈ 2 డిజైన్స్ తప్ప మధ్యలో ఉన్నవి వేసింది నేను ఎప్పుడూ చూడలేదు. ఇదైతే చూడండి ఇంకా కవర్లోనే ఉంది అట్లే.
సరే, వీటిల్లో నేను పెళ్ళికి ఏ బ్యాంగిల్స్ వేసుకున్నాను చెప్పండి చూద్దాం.
అంటే అది ఓ ఇది వేసుకున్నాం, ఇది వేసుకున్నాం చూసా,
పెళ్ళికి నేను ఏది వేసుకున్నాను అని అడుగుతున్నా.
ఇల్లుకి ఇది అనుకుంటా.
అవును, మీకు ఇవే గుర్తుంటాయి.
ఈ ఒకటే ఉంటే గుర్తుపెట్టుకోవచ్చు.
సరే, మన 16 రోజుల పండుగ అప్పుడు నేను ఏ బ్యాంగిల్స్ వేసుకున్నా, మీరు నాకు వేసారు ఏకంగా, అవి ఏవో చెప్పండి చూద్దాం.
ఇవి అనుకుంటా. ఇవో ఇవో ఈ రెండిట్లోనే ఏదో ఏది
కాదు, ఇవి 16 రోజుల పండగకి వేసారు. మన పెళ్ళికి వచ్చి ఇవి ఇంకా మెరూన్ కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, అవి లోపల ఉన్నాయి. సైడ్ బ్యాంగిల్స్ ఇవి వేసుకున్నా. ఇంత మాత్రం గుర్తుంటాయి మళ్ళీ మీకు. ఇవన్నీ వేయలేదని చెప్పేస్తున్నారు.
ఉండేవి ఒకటే అయితే గుర్తుపెట్టుకోవచ్చు.
మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసు నేను అయినా అండి, మీరు చెప్పండి.
ఓకే ఓకే, I think వాళ్ళు నీకే సపోర్ట్ చేస్తారులే. ఉండేది ఇవే అయితే పర్వాలేదు, ఇవి ఒక సెట్ మాత్రమే. ఇలాంటివి 4-5 సెట్లు ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అత్త వాళ్ళ ఇంట్లో. ఇన్ని ఉండగా ఎన్నని గుర్తుపెట్టుకున్నా చెప్పండి.
సబ్స్క్రైబర్స్ కి నా పైన చెప్పిన చాడీలు చాలు. మనం బ్యాంగిల్స్ తీసుకుందాం. Dark green and dark red colour కాబట్టి ఈ గ్రీన్ తీసుకుందాం. రెడ్ వచ్చేసి నేను ఆల్రెడీ కొని మా అత్తమ్మ దగ్గరే పెట్టేసి వచ్చేసాను, మళ్ళీ ఎందుకు పగిలిపోతాయని. ఏమేసినా సైడ్ బ్యాంగిల్స్ వేస్తే మంచి లుక్ వస్తుంది. ఇవి తీయండి జాగ్రత్త, మన పెళ్లి గాజులు అవి.
ఇవన్నీ ప్యాక్ చేయాలి ఇప్పుడు. గాజులు ఇందులో పెట్టాను. కేర్ఫుల్గా ఉండాలంటే బట్టలు మధ్యలో పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ పెడుతున్నా, పైన ఇంకా పెట్టాల్సి వస్తుంది కాబట్టి.
జిప్పు పడలేదు మళ్ళీ. ఉన్నాయి కదా అని చెప్పి బిల్డింగ్ కట్టినట్టు అంతస్తులు అంతస్తులు కట్టుకుంటూ వెళ్తే జిప్పులు పడవు మళ్ళీ.
ఈ డ్రెస్ గుర్తుందా?
గుర్తొచ్చినట్టే ఉంది కానీ గుర్తు రావట్లేదు.
అంతే అండి, మగవాళ్ళు అన్నీ ఇట్లనే చెప్తారు. మనం మాత్రం పిన్ టు పిన్ గుర్తు పెట్టుకుంటాం. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో ఉండే ప్రొఫైల్ ఈ ఫోటోని చెక్ చేసేయండి ఒకసారి మీరు కూడా. ఎప్పుడన్నా గుర్తొచ్చిందా లేదా?
వచ్చింది వచ్చింది.
మా ఆయనకి నేను బ్లూ డ్రెస్లో కనిపిస్తే చాలా ఇష్టము, అందుకే నా దగ్గర ఎక్కువ బ్లూ అండ్ బ్లాక్లోనే ఉంటాయి బట్టలు. చూడండి, ఇది కూడా బ్లూవే, ఇది కూడా బ్లూవే, కానీ navy blue. Okay,
I think ఈ సైడ్ ఫుల్ అయిపోయింది. ఇంకే నీ ప్యాకింగ్ అయిపోయిందా?
ఓవర్.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, చెప్పాను కదా అప్పుడే చూపించాక సూట్ కేసు, అందులో పెడతాను.
వాయమ్మో, సర్లే మనకు అన్ని అవసరం లేదండి బట్టలు, కొన్ని తీసుకెళ్తే చాలు.
సరే చూద్దాంలే అది కూడా
చేంజ్ చేసేద్దాం. మన అబ్బాయిల గురించి తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా ఒకటే షర్ట్ ఒకటే ప్యాంట్తో కూడా మెయింటైన్ చేయగలం.
పెట్టండి. ఆహా, చూస్తాను మరి.
యా, మరి ఒకటే షర్ట్ ఒకటే ప్యాంట్ అన్నప్పుడు ఇన్ని ఎందుకు అనుకుంటారేమో. మేము వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి చాలా ఎక్కువ రోజులు పడుతుంది, అందుకే అన్ని తీసుకెళ్తున్నాం మోస్ట్లీ.
కాదు
ఒకవేళ అక్కడి నుంచి ఇంకెక్కడికైనా ప్లాన్స్ ఉంటే అవి కూడా కవర్ చేయాలి కాబట్టి
ఉండొచ్చు కూడా, చెప్తాం.
ఉండొచ్చు. యా, ప్లాన్లు అయితే ఉన్నాయి. Let's see, ఆ టైం వస్తే రివీల్ చేస్తాంలే.
ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ మా ఆయన ప్యాకింగ్ సూపర్గా చేస్తారు.
నీట్గా అలైన్ అయితేనే ట్రావెలింగ్లో మనకి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. Because ఒక్కోసారి బ్యాగ్లు మనం అనుకున్నట్టు ఉండవు, ఎలా పడితే అలా పడుతూ ఉంటాయి కింద మీద. సో బ్యాగ్లో బట్టలు కానీ ఇంకేదైనా థింగ్స్ నీట్గా లేకపోతే ఆ డ్యామేజ్ వాటికి కూడా వర్తిస్తుంది.
మీ ఆయుధాలు మర్చిపోతున్నారు, తీసుకోండి.
ఆయుధాలు ముఖ్యం బిగిలు. నాది ఇంకొక ప్యాంట్ ఉండాలి అనుకుంటా బ్లాక్ దాంట్లో చూడు.
ఇదో ఇక్కడ.
ఓ నేనే మర్చిపోయినాను, నేనే పెట్టి నేనే మర్చిపోయినాను, సారీ సారీ. వాటిల్లో ఎక్కువ ఎక్కువ ప్లేసెస్లో వీటిల్లోనే ఉంటున్నాయి వీడియోస్ అన్నీ కూడా. మరి అది కోఇన్సిడెన్సా ఏంటో తెలియదు కానీ స్వెటర్ అనుకోబాకండి, ఇది స్వెట్ షర్టే. అఫ్ కోర్స్ అన్నీ జూడియో సరికే.
డన్. I think అంతా సర్దేశాము. ఇంకా నా ఆఫీస్కి సంబంధించి ల్యాప్టాప్స్, నా పర్సనల్ ల్యాప్టాప్, ఆఫీస్ ల్యాప్టాప్
అన్నీ వేరే బ్యాగ్లో పెట్టేసుకున్నాం.
అండ్ ట్రిపాడ్ స్టాండ్,
అది మెయిన్.
అవి మెయిన్. యా,
ఫ్రీక్వెంట్గా ప్రతి ఒక్కరు జర్నీ అంటే మర్చిపోయేది బ్రష్. అందుకే మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక బ్రష్, అత్తగారింట్లో ఒక బ్రష్, ఇక్కడ ఒక బ్రష్ మెయింటైన్ చేస్తాము.
మనదే ఐడియా.
టంగ్ క్లీనర్ కూడా రెండు అన్ని చోట్ల ఉండాల్సిందే. ఓకే, క్లోజ్ చేసేద్దామా?
క్లోజ్ చేసేద్దాం. ఏంది పడట్లేదు? నాకు తెలిసి ఇవన్నీ కూడా ఒక 3 బ్యాగుల్లో సరిపోతాయేమో బట్టలు. అన్నిటినీ దీంట్లోనే వేసేస్తాం. ఈ బ్యాగ్ కొనిన పర్పస్ ఒకటి, బట్ ఇప్పుడు యూస్ చేస్తున్న పర్పస్ ఒకటి. బట్ ఎనీవేస్ పని చేస్తాను కదా, పని చేస్తున్నంత వరకు యూస్ చేసుకోవాలంతే.
జర్నీ
ఎక్కడికి వెళ్తున్నారండి మీరు? ఇంతవరకు అది చెప్పలేదు. బ్యాగ్స్ అదే చూపిస్తున్నారు, అన్నీ చూపిస్తున్నారు.
ఓ అవును కదా,
చెప్పు ఎక్కడికి వెళ్తున్నాను చెప్పండి.
మా అత్తగారింటికి వెళ్తున్నాం మేము. పెళ్ళై నాకు వచ్చిన ఫస్ట్ వరలక్ష్మి వ్రతము అక్కడ సెలబ్రేట్ చేసుకుందామని వెళ్తున్నాము. ఓన్లీ వరలక్ష్మి వ్రతానికే కాదు ఇన్ని బట్టలు, ఇంకా ఆగస్ట్ అంటే చాలు మా ఊర్లో స్పెషల్గా జరిగే ఈవెంట్స్ చాలానే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో అస్సలు మిస్ కాను, మీకు అన్నీ చూపిస్తాను నేను. అందుకే ఇన్ని బట్టలు ప్యాక్ చేసాం కూడా. ఆగస్ట్ మంత్ అంటే చాలా పండగలు ఉన్నాయి. ఫ్రెండ్షిప్ డే, రక్షాబంధన్, మా ఊర్లో వరలక్ష్మి వ్రతం ఉంది, వినాయక చవితి ఉంది, అందుకే ఇవంతా.
వరలక్ష్మి వ్రతం ఉంది,
కానీ నేను మరి చీరలు ఇవంతా ఏమి వాటికి సంబంధించి చూపించలేదు అని అంటే, నేను మా ఊర్లో టైలర్ దగ్గర ఇచ్చేసి వచ్చేసా. ఆ టైంకి మళ్ళీ ఇస్తే ఇస్తారో ఇవ్వరో మేము బిజీ అంటారని. నేను రెడీ అయ్యాక అక్కడంతా ఎలా జరుగుతాను అనేది మొత్తం మీకు చూపిస్తాను, ఓకేనా? Okay done. జర్నీకి రెడీయా?
రెడీ రెడీ. అలా చెప్తుందంటే బస్ ఎక్కినప్పటి నుంచి ఓయమ్మ నా వల్ల కాలేదు, ఓయమ్మ నా వల్ల కాలేదు అని. కార్లో రాలేరు, ట్రైన్లో రాలేరు, బస్సులో రాలేరు, ఎలా ఇంకా నడుచుకొని తీసుకెళ్ళాలి. ఇంకా
ఫ్లైట్లో తీసుకెళ్ళాలండి.
నాకు వినిపించలేదు.
ఇంకో బ్యాగ్ కూడా ఉందని చెప్పాను కదా, మీరు దానికోసం వెయిట్ చేస్తున్నారా? మా ఆయన మొత్తం దీనికే సరిపెట్టేస్తున్నారు, ఇంకో బ్యాగ్ ఎత్తుకునే ఆప్షనే లేదు. ఇంకా స్నాక్స్, ల్యాప్టాప్ ఇవి తీసుకోవడానికి ఒక బుల్లి బ్యాగ్ పెట్టుకుంటాం అంతే. కానీ వచ్చేటప్పుడు మాత్రం లాస్ట్ వీడియోలో మా డాడీ చెప్పినట్టుగా 5-5 బ్యాగులు ఎత్తుకొస్తాము, ఖచ్చితంగా చూడండి. చాలా తక్కువ వెయిట్ ఉంది.
అస్సలు వెయిటే లేదు, చాలా వెయిట్లెస్ ఉంది. ఈ ఆగస్ట్లో చాలా పండగలు వస్తున్నాయని చెప్పాము. ఇక్కడ బెంగళూరులో కూర్చుంటే మా ముఖాలు మేము చూసుకోవడం తప్ప ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు. అందుకే ఈ పండగలు, అది మా పెళ్లి తర్వాత వస్తున్న పండగలు కాబట్టి మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి ఫ్యామిలీతో పాటు, అందుకే వెళ్తున్నాము.
మేము మంచిగా సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నాము.
ముందుగానే మాట్లాడేసి 1 month work from home కూడా సెట్ చేసేసాను మా మేనేజర్తో.
నెక్స్ట్ లాస్ట్ మినిట్ వరకు ఎంత టెన్షన్ పడ్డామో అసలు, ఎట్లనో కుదిరింది. పోయి ఫుల్ దామ్ ధూమ్గా ఎంజాయ్ చేస్తాము. మాతో పాటు మీరు కూడా చేయండి ఖచ్చితంగా. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాం ప్రతి ఒక్క ఈవెంట్ని, ఖచ్చితంగా చూసి
ఎంజాయ్ చేయండి. ఈరోజు నైట్ 10:30కి బస్సు ఉంది. సో బస్ ఎక్కాక మిగిలిన విషయాలన్నీ మాట్లాడతాము.
మళ్ళీ మాట్లాడదామే.
Okay, bye.
Bye bye, take care.
ఏంటి మేడం రెడీయా?
Ready ready, time అయిపోతా అంటే ఇంకా వీడియో తీస్తున్నారా మీరు? పదండి.
ఏదో ఒకసారి ఏమేమి ప్యాక్ చేస్తారో చూపించా.
ఇదండి మనం ఫస్ట్ లోనే చూపించిన ఈ పెద్ద బ్యాగా. నేను చెప్పాను కదా ఇంకో బ్యాగ్ ఎత్తుకుంటానని, సాధించా.
ఓకే
ఇదొక బ్యాగు, ఇది నీ ల్యాప్టాప్ బ్యాగ్.
ఓకే సరే అయితే బయలుదేరిపోదాం, టైం అయిపోతుంది.
లాస్ట్కి ఆడవాళ్ళు చెప్పిన మాటే నెగ్గుతుంది, ఏమంటారు ఫ్రెండ్స్?
ఓకే ఓకే,
సరే రండి వెళ్దాం. లైట్లు బంద్ చేయండి. క్యాబ్ వచ్చేసింది, రా రా త్వరగా రా.
క్యాబ్ వచ్చేసింది.
టైం ఇప్పుడు 10:11 అయింది ఎగ్జాక్ట్గా. మేము బస్కి అయితే వెళ్తున్నాం మా ఊరికి.
అది 10:50కి, ఇంకా 40 minutes ఉంది అంతే.
ఈ బెంగళూరులో ఈ టైంలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, అందరికి తెలిసిన విషయమే. మరి ఎన్ని గంటలకు రీచ్ అవుతామో చూడాలి. ప్రతిసారి టెన్షనే అని చెప్పేసి ఈసారి క్యాబ్లో జమ్మున వెళ్ళిపోదామని బుక్ చేసుకున్నాం, చూద్దాం.
టెన్షన్ టెన్షన్గా స్టార్ట్ అయిపోయి వచ్చేసాం, కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది బస్ ఇంకా రావాల్సిన స్టేషన్స్కి రానేలేదు. అది ఎప్పుడు వస్తుందో తెలీదు. అప్పటిదాకా ఇలా రోడ్ల మీద వెయిట్ చేయక తప్పదు. తెలియదు, చూడాలి.
ప్రతిసారి చాలా లేట్ అయిపోతుంది, లాస్ట్ మినిట్లో టెన్షన్ పడుతున్నామని అంత స్పీడ్గా వస్తే ఈసారి ఇంత లేట్ అయిపోయింది. ఏం చేద్దాం, టైం అలా ఉంది.
Let's see ఎన్ని గంటలకు వస్తుందో చూద్దాం బస్.
అప్పటి వరకు ఇంకా ఈ రోడ్లో కూర్చొని వెయిట్ చేయాల్సిందే. మీరు కూడా చూడండి. ఇక్కడ మేము వెయిట్ చేసే గ్యాప్లో పక్కన ఆవిడ మేము బ్లాగ్ చేస్తుంటే మీ ఛానల్ నేమ్ ఏంటండి అని అడిగి అదే పనిగా యూట్యూబ్ ఓపెన్ చేసి మరీ చూస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇప్పుడు మేము ఏ స్పాట్లో అయితే ఉన్నామో ఇది చాలా ఫేమస్ ప్రైవేట్ ట్రావెల్స్కి. బెంగళూరులో సిల్క్ బోర్డ్లో ఇక్కడి నుంచే చాలా బస్సెస్ అయితే స్టార్ట్ అవుతాయి డిఫరెంట్ డిఫరెంట్ డెస్టినేషన్స్కి.
అలా వెయిట్ చేస్తుంటే 1 అవర్ తర్వాత మా బస్ అయితే వచ్చింది.
నాకు తెలియక అడుగుతాను, ఈ బస్ ఆపరేటర్లు అంతా ఇంతేనేమో. వాళ్ళు లేట్ అయితే మాత్రం ఏదో ఒక కుంటి సాకులు చెప్తారు. అదే మనం లేట్ చేస్తే మాత్రం ఏంటంటే త్వరగా రావాలి కదా, ఆన్ టైం వెళ్ళిపోవాలి అని వాదిస్తారు.
సర్లేండి ఇంకేం చేస్తాము, 1 అవర్ లేట్ అయినా బస్ అయితే వచ్చింది కదా, ప్రశాంతంగా పడుకోవాలి. ఇంకా
మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి 10:11 అయింది. అండ్ సిల్క్ బోర్డ్కి వచ్చేసరికి 10:40 అయింది. ఇంకా బస్సు వచ్చేసరికి 11:47 అయింది. ఆల్మోస్ట్ 1 అవర్ అయితే లేట్ అయింది బస్సు.
ఆన్ టైం ఉంటాయి కదా అని ప్రీమియం బస్సులు బుక్ చేసుకుంటే ఇవి కూడా ఆర్డినరీ లాగే చాలా లేట్ అయిపోతున్నాయి.
ఇప్పుడే 12 అయిపోయింది. ఇంకొక 5 అవర్స్ జర్నీ చేస్తే మన నేటివ్ రీచ్ అయిపోవచ్చు.
ఎట్టకేలకు హాఫ్ అన్ అవర్ లేట్గా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఈ లొకేషన్ చూడగానే మీకు ఏదైనా ఊరు గుర్తొస్తుందా? గుర్తొస్తే కమెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది గెస్ చేస్తారో. అయినా ఈ ఊరు గుర్తుపట్టిన వాళ్ళు ఎవరు ఉండరు. ఈ గోడల మీద మూడు నామాలు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటది ఇది ఏ ఊరు.
ఫైనల్ గా ఆటో ఎక్కేసి మా ఇంటికి అయితే వచ్చేసాం. సరే మరి ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.